మహిళల చదువుతోనే మహిళా సాధికారత సాధ్యమని, నేటి సమాజంలో మహిళలే అన్ని రంగాలలో రాణిస్తున్నారని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. శనివారం కొవ్వూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు మెప్మా ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మహిళలు వంటింటికే పరిమితం కాకుండా ప్రతి ఇంటిలోని మహిళలు చదువుకొని సమాజ, కుటుంబ శ్రేయస్సు వైపు అడుగులు వేయాలని సూచించారు. మహిళలకు ఆస్తి హక్కు కల్పించింది తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు అని గుర్తు చేశారు. మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్ కల్పించబడిందని, ఉద్యోగ, ఉపాధి, రాజకీయంగా మహిళలు మరింతగా రాణించాలని తెలిపారు. అనంతరం మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కొవ్వూరు RDO రాణి సుస్మిత, మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారులతో పాటు మెప్మా సిబ్బందిని దుశ్శాలువలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Nagendra Kumar, Telugu Desam party ద్విసభ్య కమిటీ సభ్యులు కంఠమణి రామకృష్ణ, జొన్నలగడ్డ సుబ్బారాయ చౌదరి, మాజీ మున్సిపల్ చైర్మన్ సూర్పనేని చిన్ని, పెనుమాక జయరాజు, మెప్మా సిబ్బంది ఉన్నారు.
ప్రతి విషయం కూడా డబ్బుతో ముడిపడినటువంటి విషయాలు, అనేకమైన విషయాలు మనం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా మనకి ఒక పైసా ఖర్చు పెట్టకుండా ఏ రోజైనా ఉంటామండి మనం? ఏ రోజు కూడా జరగదండి. ఇంచుమించు ఎంత లేని వాళ్ళైనా సరే కనీసం 5 వాళ్ళని అభివృద్ధి పదంలోనికి నడిపించుకోవాలనే మంచి ఉద్దేశంతో ఇంతకుముందు మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు అంతగా బయటకు వచ్చేవారు కాదండి. అప్పుడు పరిస్థితులను బట్టి వాళ్ళకి అది సరిపోయేది. కానీ మనము చక్కగా చదువుకున్నాం. ఇంటికి చదివింది ఇల్లాలు చదువుకున్నంటే ఇల్లంతా కూడా వెలుగుగా ఉంటుందండి. ఒక మహిళ చదువుకుంటే ఆ ఇంట్లో చక్కగా పిల్లల్ని చదివించుకోగలదు. ఆ ఇంటికి ఏదైనా సమస్య వచ్చిందంటే తన చదువు ద్వారా, తనకున్న జ్ఞానం ద్వారా ఆమె ఆ సమస్యను ఎదుర్కోవడానికి ఒక మంచి జ్ఞానవంతురాలుగా తను ఉంటూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈరోజు మహిళలందరూ కూడా తెలిసిన విషయమే. ఎందుకనంటే మనం ప్రతి గృహంలో కూడా, ప్రతి ఇంటిలో కూడా మనము మహిళల
కనిపించేటట్టుగా కొద్దిగా చూసేవారు. ఎందుకంటే ఆడవాళ్ళు బయటికి రాకూడదు. అదే కాకుండా ప్రతి ఇంట్లో కూడా ఎవరన్నా ఇంటికి వెళ్తే కనుక బయట వాళ్ళు ఎవరైనా వస్తే కనుక ఎదుర్కొన్నటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంటే ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకోవాలి, మగవాళ్ళు మాత్రమే మాట్లాడాలి. ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఎవరు కూడా బయటకు వచ్చి కూడా మాట్లాడేది కాదు. అది ఇప్పుడు మనం కొత్తగా అయితే మన ఏరియా, మన ప్రాంతానికి, మన దేశం ఉన్నటువంటి కాదు. ప్రతి చోట కూడా పూర్వం మహిళలంటే ఇంటికే పరిమితం చేసి, వంటగదికే పరిమితం చేసి, పిల్లల్ని పుట్టించేటువంటి ఒక యంత్రాలాగా మాత్రమే చూసినటువంటి సమాజంలో పూర్వం అట్లా జరుగుతూ ఉన్న పరిస్థితి వచ్చింది. కానీ క్రమేపీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత క్రమేపీ రాజకీయ పార్టీలో కానీ అధికారులు కానీ అందరూ కూడా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ముందు ముందుగా ప్రతి మహిళలు కూడా అవకాశాలు కల్పించినటువంటి ఆలోచనలు ఇవాళ ప్రతి రంగంలో కూడా తీసుకొచ్చారు. గతంలో కూడా కొన్ని కొన్ని ఉద్యోగాలు చేస్తున్నట్టు మేడం గారు చెప్పినట్టు మహిళలు ఎక్కడ మహిళలు చేస్తూ ఉన్నారు, ఆటోలు కూడా మహిళలు నడుపుతూ ఉన్నారు, కార్లు కూడా మహిళలు నడుపుతూ ఉన్నారు, పైలట్లు కూడా నడుపుతూ ఉన్నారు. పైలట్ సార్ కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ విమానాలు కూడా నడుపుతున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మహిళల్లో ఆ చైతన్యం వచ్చింది. దీని అంతటికీ కారణం ఏంటంటే ముఖ్యంగా చదువు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను నేను.
మనం చదువుకున్నట్లయితే కనుక ఇవాళ ఆడపిల్లలు అనగానే ఎక్కడికి కూడా బయటికి పంపించేవారు కాదు. ఇంటి పక్క స్కూల్కి, మన పక్క స్కూల్కి పంపించేవారు తప్ప, లేదా తల్లిదండ్రులు కూడా తీసుకెళ్లి స్కూల్కి తీసుకెళ్తాం, మళ్ళీ సాయంత్రం స్కూల్ అయ్యేసరికల్లా ఒక అరగంట ముందే ఉండి పిల్లల్ని ఇంటికి తెచ్చుకోవటం, ఇట్లా చేసేవారు. కానీ ఇవాళ దేశ విదేశాలు ఒక్కరు ఆడపిల్లలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ దేశ విదేశాలు కూడా వెళ్ళి చదువుకోవడానికి కానీ ఉద్యోగాలు కానీ పంపించేటువంటి పరిస్థితి ఉంది. అది కొంతవరకు అప్పుడు కానీ ముఖ్యమంత్రి గతంలో పనిచేసినప్పుడు కానీ అనేక కొన్ని కొన్ని సంస్కరణలు కానీ కొన్ని కొన్ని తీసుకొచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే గతం
ఉండగా మీ కరతాళ ధ్వనులతో వారిని అభినందించవలసిందిగా తెలియజేస్తున్నామండి.
చెట్టు కూడా పట్టేసుకుంటే సరిపోతుంది.